ఎం న్యూస్ కు స్వాగతం. మహిళలకు తమ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యత కల్పిస్తూ మహిళలు ఆర్థికంగా మరింత ప్రయోజనం కలిగేలా చేయాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య ఉద్దేశమని, చంద్రబాబు పాలన మహిళలకు మంచి వరమని, ఎన్నికలలో ఇచ్చిన హామీలను 90% అమలు చేసిన ఘనత చంద్రబాబుదని మండపేట పట్టణంలో స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రారంభోత్సవం చేసిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఒకటైన రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేసేందుకు రాష్ట్రంలో చంద్రబాబు ప్రారంభించగా మండపేట పట్టణంలో MLA Vegulla Jogeswararao Mandapeta RTC bus stand వద్ద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ముందుగా కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మహిళలతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ municipal chairman Chundru Srivara Prakash, TDP, Janasena, BJP ముఖ్య నేతలు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఇప్పటికే 5 అమలు చేసి 90% హామీలు నెరవేర్చారన్నారు. మహిళలకు చంద్రబాబు పాలన మంచి వరమన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చన్నారు. రాష్ట్ర పౌరులుగా ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఉంటే సరిపోతుందన్నారు. మహిళలకు కూటమి ప్రభుత్వంపై చూపిస్తున్న ఆదరణ ఎంతో బాగుందన్నారు. మహిళల కళ్లల్లో ఆనందం చూడాలన్నదే చంద్రబాబు ముఖ్య ఉద్దేశమన్నారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చారో సూపర్ 6లో వచ్చిన హామీల కింద భాగంగానే నిన్నటి రోజున సోదరిమణులందరికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ బాబు గారు కలిసి నిన్న ప్రారంభించిన విషయం అందరికీ తెలుసు. స్త్రీ శక్తి పథకంగా ఈ కార్యక్రమాన్ని పేరు పెట్టి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే కూడా తిరిగేలాగా ఈ పథకాన్ని మరి రూపకల్పన చేయడం జరిగింది. మరి మహిళలు కూడా విపరీతంగా స్వాగతిస్తూ ఉన్నారు. ఎక్కడికెక్కడ అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలో 90% హామీలు దీంతో మనం కంప్లీట్ చేసుకున్నాం. మిగిలిన 10% కూడా అది తొందరలోనే పూర్తి చేస్తాం. ఈ లేట్ అవడానికి కూడా కారణం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా అప్పులు చేసి మరి మన రాష్ట్ర ఖజానా మీద పెను భారం వడ్డీల రూపేణా సంవత్సరానికి 33,000 కోట్లు ఓన్లీ వడ్డీ కింద మనకి ఆయన మన నెత్తి మీద రుద్దడం జరిగింది. అయినప్పటికీ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక కంపెనీలని, అనేక ఇండస్ట్రీస్ని మన రాష్ట్రాన్ని తీసుకొస్తూ ఒక పక్కన ఆర్థికంగా, రెండో పక్కన సంక్షేమాల్లో రెండు రెండు కళ్ళలాగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ముందుకు పరిగెట్టిస్తున్న విషయం మనందరం చూస్తూ ఉన్నాం. మరి దీన్ని మన మహిళా సోదరులందరూ కూడా మనం బాగా సద్వినియోగం చేసుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ మూడు పార్టీల యొక్క ఈ ఉమ్మడి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నీ కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తూ, 100కి 100 పాళ్ళు అన్నీ కూడా అమలు చేస్తామని కూడా తెలియజేస్తూ, ప్రతి పథకాన్ని కూడా లబ్ధిదారులు అందరూ కూడా దాన్ని మరి సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ కోరుకుంటూ, మహిళా సోదరీమణులందరికీ కూడా మరొకసారి నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.